ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండు శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి అన్ని విషయాల్లో శుభ ఫలితాలు కనబడుతున్నాయి. ఏ పని చేసినా ఇష్టంతో చేయడం వల్ల తొందరగా పూర్తవుతాయి. నూతన వస్త్రాలు ధరించే అవకాశం, కొత్త వాహనాలు, యంత్ర పరికరాలు, భూములు కొనుగోలు చేసే అవకాశాలు వస్తాయి. తెలివితేటలు పెరిగి ప్రభుత్వ అనుమతులు సులభంగా పొందుతారు. నిజాయితీ, నిబద్ధత పెరిగి కష్టపడే తత్వం బలపడుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కనబడతాయి. డబ్బు సంపాదన పట్ల ఆసక్తి పెరిగి రుణాలు తీర్చే అవకాశం ఉంటుంది. కుటుంబంతో ప్రయాణాలు, శుభకార్యాల్లో పాల్గొనడం, ఆరోగ్యపరంగా శ్రద్ధ పెట్టడం, ధ్యానం, ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో పాల్గొనడం మంచిది. విద్యార్థులకి చదువు పట్ల ఆసక్తి పెరిగి పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. ఉద్యోగుల విషయంలో గత తప్పులు సరిచేసుకొని అధికారుల అనుకూలతతో కొత్త అవకాశాలు వస్తాయి. ఇంటిని అలంకరించడం, వస్తుప్రాప్తి జరగడం, ప్రేమించిన వ్యక్తితో సాన్నిహిత్యం పెరగడం, వ్యాపార పరంగా లాభాలు పొందడం ఈరోజు రాశి వారికి ప్రత్యేకంగా కనబడుతున్నాయి. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి దత్తస్థావాన్ని పారాయణం చేస్తే రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.